మేషం వారికి గనక చూసుకున్నట్లయితే మనకి శని తన ఓన్ స్టార్లో ఉత్తరాభాద్ర నక్షత్రంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. మరియు అదేవిధంగా మనకి ఫిబ్రవరి మాసంలో పంచగ్రహ కూటమి కూడా మరోసారి ఉంది. మొత్తం 3 సార్లు ఉంది పంచగ్రహ కూటమి చెప్పాలంటే మనకి 2026 సంవత్సరంలో. అలాగే మనకి 17వ తేదీ గ్రహణం కూడా ఉంది. అయితే మన ఇండియాలో లేదు. అయితే ఈ గ్రహస్థితిని ఈ ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచరిస్తున్నటువంటి శని యొక్క స్థితి వలన మీకు ఎలా ఉండబోతుంది, ఏ విషయాలు జాగ్రత్తగా ఉండాలనేటువంటి అంశాలు చెప్తుంది నేనేపటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం కూడా మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, 12వ స్థానంలో మీ యొక్క రాశి నుంచి ఖర్చులు, విదేశీ యానము అండ్ ఇన్వెస్ట్మెంట్ స్థానంలో ఉన్నాడు కాబట్టి మీరు ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అని అనుకుంటే కనుక కాస్త లాంగ్ టర్మ్ చేయండి. శని తన ఓన్ స్టార్లో ఉన్నాడు, ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. కాకపోతే గురురాశిలో ఉండడం మంచిదే. అయితే ఇక్కడ మీకు మీ యొక్క పర్సనల్ చార్ట్లో ఉండేటువంటి కాంబినేషన్స్ మీద కూడా ఇది ఆధారపడి ఉంటుంది. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. కాకపోతే అందరూ తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఇది. అయితే ఇక్కడ పంచగ్రహ కూటమి ఎప్పుడైతే మనకి లాభస్థానంలో ఉందో, గ్రహణం కూడా మీకు ఇండియాలో పట్టకపోయినా వేరే ఇతర ఇతర దేశాల్లో వచ్చినా కూడా అది లాభస్థానంలో గ్రహణం మేషం వారికి చాలా మంచిది. అంటే ఇక్కడ మీకు 12వ స్థానంలో శని ఉన్నటువంటి ప్రభావం గురించి టెన్షన్ ఏం పడక్కర్లేదు. అలాగే ధనపరమైనటువంటి విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. అండ్ రెండో స్థానం యాక్టివ్గా అవుతుంది కాబట్టి కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయి. కాకపోతే మీరు ఈ శని ఎప్పుడైతే ఈ నక్షత్రంలో ఉంటూ ఉన్నాడో ఇది ముఖ్యంగా ప్రాపర్టీస్ తీసుకునేటువంటి విషయాల్లో, అందులో ప్రధానంగా వాహనాలు ఏదైనా కొనుగోలు చేసేటువంటి విషయాల్లో మరింత జాగ్రత్త వహిస్తూ ఉండాలి. నిర్ణయాలు కూడా తొందరపాటు నిర్ణయాలు పనికిరావు పంచమ స్థానంలో కేతు ఉన్నందుకు. అలాగే హోమ్ లోన్స్ లభిస్తాయి చెప్పాలంటే. ఈ ఆరో అధిపతి కూడా వెళ్ళి లాభస్థానంలో కూర్చుంటున్నాడు కాబట్టి అన్ని గ్రహాలతో షష్టమం అనేటువంటిది లోన్ కారకుడు, లాభం అంటే లోన్ మూలంగా లాభాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరియు కాస్త ఇష్టపడి వివాహం చేసుకోవాలనేటువంటి ప్రయత్నం కూడా ఫలిస్తుంది. మరియు ఈ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు ఎలాగో మీకు ఫిబ్రవరి 22వ తేదీ వరకు ఉచ్చస్థానంలోనే ఉంటాడు కాబట్టి ఆస్తి సంబంధించిన విషయం, అందులో ముఖ్యంగా తాతగారి ప్రాపర్టీ విషయాల్లోనది చాలా మటుకు బాగుంటుంది. కొన్ని రీసెర్చెస్, మీ యొక్క రీసెర్చెస్ కూడా ఫలిస్తాయి. వ్యాపారపరమైనటువంటి విషయాల్లో కూడా అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. గతంలో ఏవైతే మనం మీరు బిజినెస్ అనుకున్నారో అయ్యో ఇవేమిటి పెద్దగా ముందుకు సాగట్లేదని, లేనట్లయితే నాకు కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకుంటే కనుక చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ మీ పర్సనల్ చార్ట్లో ఎందుకంటే మీకు ధనాధిపతి శుక్రుడు అవుతాడు, 3 and 11, 3 and 6 lord బుధుడు అవుతాడు. ప్రధానంగా బుధుడు కారకుడు కాబట్టి మీ బుధుడు యొక్క స్ట్రెంగ్త్ ఎలా ఉందో చూసుకోండి మీరు ఏదైనా వ్యాపారం ప్రారంభించేటప్పుడు. Because of 11th హౌస్లో గ్రహాలు ఉన్నప్పుడు మనము ఉద్యోగం కాదు, వ్యాపారం ప్రారంభించాలి అనే ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి అసలు మీకు ధనాధిపతి మీ శుక్రుడు పర్సనల్ చార్ట్లో ఎలా ఉన్నాడు, మీకు నడుస్తున్నటువంటి మహాదశ ఏమిటి, ఆ మహాదశ రీత్యా ఏ వ్యాపారం చేస్తే మీకు బాగుంటుంది, అసలు ఎటువంటి యోగాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మీకు పంచమ స్థానంలో కేతువు యొక్క సంచారం జరుగుతున్నప్పుడు తీసుకునేటువంటి నిర్ణయాలు, చేసేటువంటి ఆలోచన సంబంధించినటువంటి విషయాల్లోని కొంచెం జాగ్రత్తగా చూసుకొని అడుగులు వేయాల్సినటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన కూడా గణపతి యొక్క ఆరాధన చేయండి, మరియు సూర్య భగవానుని యొక్క ఆరాధన చేయండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. మనము జనవరి మాసంలో అమావాస్య కలిగినప్పుడు చండీ హోమం అందరికీ ఫ్రీగా చేశాం. చెప్పాలంటే అది భగవంతు అనుగ్రహం, మన గొప్పతనం ఏం కాదు అది. ఎందుకంటే అమావాస్య వస్తుంది, పంచగ్రహ కూటమితో కూడిన అమావాస్య అని ఆ రోజే మనం ప్రకటించాం కూడా. నెక్స్ట్ అమావాస్య గ్రహణంతో అగైన్ మరలా పంచగ్రహ కూటమి ఉంటుంది. ఫిబ్రవరి 17, 18, 19 తేదీలు కామాఖ్య శక్తిపీఠంలో 3 రకాల హోమాలు జరగబోతున్నాయి. ఎవరైనా ఆ హోమాల్లో పాల్గొనాలి, ఆన్లైన్లో మీరు ఆ హోమాలు వీక్షించాలి, దానికి సంబంధించినటువంటి గోత్రనామాలు పంపించాలనుకుంటే కిందని కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్కి మీరు పంపించండి. 9169899899, 8125899899 నెంబర్కి మీకు పూర్తి వివరాలు వస్తాయి. అయితే ఎందుకు మనం ఇది నిర్వహిస్తున్నాము అంటే కొన్ని కొన్ని క్షేత్రాల్లో కొన్ని కొన్ని పర్వదినాల్లో మనం చేసేటువంటి ఏవైతే యాక్టివిటీస్ ఉంటాయో, జపం అనుకోండి, హోమం అనుకోండి, ధ్యానం అనుకోండి, ఒకటికి 1000 సార్లు ఫలితం వస్తుంది. అంటే మీరు ఆ రోజు చేసేటువంటి హోమం 1000 హోమాలు చేసేటువంటి ఫలితాన్ని వస్తుంది. కాబట్టి మనం ఆ రోజు ఆ కార్యక్రమం, ఆ గ్రహణం రోజు 17వ తేదీ, 18వ తేదీ, 19వ తేదీ, ఈ 3 రోజులు ఈ గ్రహస్థితి ఇలాగే ఉంటుంది. అంటే ఈ పంచగ్రహ కూటమి ఉంటుంది, అమావాస్యతో ప్రారంభం అవుతుంది, గ్రహణంతో ప్రారంభం అవుతుంది. కాబట్టి దీనివల్ల ఏమిటి అంటే ఇలాంటి మనం గతంలో ఆల్రెడీ 4-5 నెలల నుంచి చెప్తూనే ఉన్నాం, ఈ పంచగ్రహ కూటములు వస్తున్నాయి, గ్రహస్థితులు బాగాలేవు, గోల్డ్ రేటు సిల్వర్ రేటు విపరీతంగా పెరగబోతుంది అనుకున్నాం. అదేవిధంగా సిల్వర్ రేట్ అయితే మనం చెప్పనక్కర్లేదు, విపరీతంగా పెరిగిపోయింది. అలాగే బయట మీరు కనుక పరిస్థితులు కనుక చూసుకున్నట్లయితే మనకి ఎలా ఉందంటే ఒక ఏమంటారు, అసలు ఎప్పుడు ఎక్కడ ఏ ప్రమాదం జరుగుతుందో, ఎక్కడ ఏ యుద్ధం జరుగుతుందో అనేటువంటి స్థితిగతుల్లో ఉన్నాం. అలాంటప్పుడు ఏంటంటే మన యొక్క ఎనర్జీస్ పెంచుకోవాలి. ఎనర్జీస్ పెంచుకోవడానికి, దేవతా సంబంధించిన ఎనర్జీ పెంచుకోవడానికి హోమాలు, జపము, మంత్రము చేసుకుంటూ ఉండాలి. మరి ఈ గ్రహణము, ఈ పంచగ్రహ కూటమి ఎప్పుడు, ఎందుకంటే మనకి 100 సంవత్సరాలు మీరు వెనక్కి వెళ్ళినా కూడా 3 సార్లు చతుర్గ్రహ కూటమి రావడం, 3 సార్లు పంచగ్రహ కూటమి రావడం అనేటువంటిది జరగదు. మనకి చాలా అరుదైనటువంటి రోజుగా మనం భావిస్తూ ఆ రోజు మనం చేసుకుంటున్నాం. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గ్రహ సంబంధించినటువంటి విషయంలో చాలామందికి సంశయాలు ఉన్నాయి. ఏంటంటే ఈ గ్రహణం కూడా ఉంది కదా 17వ తేదీ. మరి 17వ తేదీ ఇక్కడ ఉండేటువంటి గర్భవతులు, ఇండియాలో ఉండేటువంటి గర్భవతులు ఆ రోజు ఉదయం పూట 9:30 ప్రాంతం నుంచి సంథింగ్ 12 చేంజ్ వరకు ఉంది. మరి వారు ఆ రోజు గర్భవతులు ఇండియాలో ఉండేవాళ్ళు జాగ్రత్తలు ఏమైనా తీసుకోవాలా? అక్కర్లేదు, ఎందుకంటే ఇక్కడ మనకు లేదు కాబట్టి. కాకపోతే మరి ఎంతైనా ఖగోళంలో జరుగుతుంది కాబట్టి ఆ సమయంలో చక్కగా మనం జపం చేసుకుంటే చాలా మంచిది. జపము, హోమము, దీపారాధన ఏదైనా చేసుకుంటే చాలా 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 మంచిది, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఈ ఏదైతే దేశాల్లో ఇప్పుడు మనకి సౌత్ అమెరికా, ఆఫ్రికా ఇట్లా చాలా దేశాల్లో ఉంది, మీకు నెట్లో కొట్టినా వచ్చేస్తుంది ఏ దేశాల్లో ఉందనేటువంటి. ఆ దేశాల్లో ఉండేటువంటి వారు, ఆ దేశస్తులు కానివ్వండి, ఇండియన్స్ కానివ్వండి, ఎవరైనా కానీ ఇప్పుడు మనం ఏవైతే చెప్పుకుంటున్నామో ఏ ఏ రాసుల వారికి ఎక్కువ ఎఫెక్ట్ ఉంది అని చూసుకున్నట్లయితే అందులో ప్రధానంగా ఇది కుంభరాశిలో ఏర్పడుతున్న వారికి కుంభం వారికి, మీనము వారికి, మకరం వారికి, మిథునం వారికి, తుల వారికి ఉంది ప్రభావం. కాబట్టి ఈ యొక్క రాసుల వారు జాగ్రత్త వహించాలి, గుర్తుపెట్టుకోండి ఈ రాసుల వారు పర్టికులర్గా. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ రాసుల వారికి ప్రత్యేకంగా దానం ఇవ్వడం కూడా, అంటే గ్రహణం అయిపోయిన తదుపరి రోజు చక్కగా మీరు మనకి ప్రతిమలు ఉంటాయి, మన సూర్య చంద్ర ప్రతిమలు, సర్ప ప్రతిమలు ఉంటాయి, 2 సర్ప ప్రతిమలు, బియ్యము, గోధుమలు, మినుములు, అదేవిధంగా కందులు, నువ్వులు, ఈ 5 రకాల పదార్థాలు ప్లస్ చిన్న ప్లేట్లో, అంటే ఇప్పుడు ఇవాళ రేపు రేట్లు బాగా పెరిగిపోయాయి కాబట్టి మనకి ఇత్తడి గిన్నె ఉంటుంది, చిన్న ఇత్తడి గిన్నెలో తీసుకుని అందులో కొంచెం ఆవు నెయ్యి పెట్టి దానం కనుక ఇచ్చినట్లయితే గ్రహణం అయిపోయిన నెక్స్ట్ డే ఇవ్వచ్చు, అదే రోజు ఇవ్వాలంటూ లేదు. నెక్స్ట్ డే ఇచ్చినట్లయితే దానికి సంబంధించిన దోషం ఏదైనా ఉన్నట్లయితే తొలగిపోతుంది. మరి ఈ గ్రహణ ప్రభావం ఎంతకాలం ఉంటుంది అంటే 40 రోజుల పాటు ఉంటుంది ఈ గ్రహణ ప్రభావం ఎప్పుడైనా సరే, అంటే 17వ తేదీ నుంచి 41 డేస్ వరకు ఉంటుంది. కాబట్టి మనకి చాలా అరుదైనటువంటి రోజు మనకి ఉంది కాబట్టి, ఒక 100 సంవత్సరాల వెనక్కి వెళ్ళినా ఈ కాంబినేషన్స్ రావు కాబట్టి ఆ రోజు చేసేటువంటి ఈ పూజాది కార్యక్రమాలు, ఎందుకంటే లాస్ట్ టైం అందరికీ పాపం మనీ పే చేయలేని వాళ్ళందరికీ ఫ్రీగా చేసేసాం దాదాపుగా హోమం ఆ రోజు బాలగోత్ర నామాలు చదివి. ఈసారి ఈ క్షేత్రంలో ముఖ్యంగా శక్తిపీఠంలో జరుగుతుంది కాబట్టి చాలా అరుదైన కాంబినేషన్ గ్రహణంతో వస్తుంది కాబట్టి మీరు వినియోగించుకోగలరు. శ్రీమాత్రే నమః.